Vasavi Club Families, Vasavi Club Greater, Vasavi Club Platinum సంయుక్త ఆధ్వర్యంలో ఉగాది వేడుకలను చిలకలూరిపేట పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉగాది పచ్చడిని పంపిణీ చేశారు. అనంతరం బాపూజీ వృద్ధాశ్రమంలో వృద్ధులకు దుస్తులు పంపిణీ చేశారు. రాత్రికి పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని నిర్వహించి వేద పండితులను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో దామిశెట్టి నాగేంద్రరావు, హేమలత, నాగమల్లేశ్వరరావు, సత్యనారాయణ, మద్ది అప్పారావు, కొత్త కోటేశ్వరరావు, కొప్ప రావూరి నాగేశ్వరరావు, బచ్చు ఓంకారదేవి, సుధారాణి, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
జై జై వాసు. ఈరోజు ఉగాది పండుగ సందర్భంగా విశ్వవసునామ సంవత్సరం తొలి రోజున ఉగాది పండుగ పచ్చడి పంపిణీ కార్యక్రమము వాసవి ఫ్యామిలీస్, వాసవి గ్రేటరు, వాసవి ప్లా ప్లాటినం క్లబ్లు సంయుక్త ఆధ్వర్యంలో ఉగాది పచ్చడి పంపిణీ కార్యక్రమం, వృద్ధులకు దుస్తుల పంపిణీ కార్యక్రమం, అట్లానే ఒక బ్రాహ్మ పంతులు గారికి వస్త్ర బహుకరణ, సంభావన ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాము. ఇలాగా ఈ వాసవి క్లబ్స్ ఆధ్వర్యంలో జరుపుటకు మాకెంతో సంతోషంగా ఉన్నది. జై వా పైన బ్యానర్ కూడా ఉంటుంది. ఉగాది పండుగ సందర్భంగా విశ్వసునామ సంవత్సరం పురస్కరించుకొని ఈ రోజు నుంచి ఉగాది పచ్చడి పంపిణీ కార్యక్రమము పట్టణ ప్రజలకి వాసవి క్లబ్స్ తరఫున జ్ఞాన మందిరం నందు, చౌత్రా సెంటర్లోని జ్ఞాన మందిరం నందు ఉగాది పచ్చడి పంపిణీ కార్యక్రమం జరిగింది. అదే అదేవిధంగా మరి ఈరోజు ఒంటి గంటప్పుడు బాపూజీ వృద్ధాశ్రమంలో ఆ వృద్ధులకి బట్టల పంపిణీ బట్టల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాలు మొత్తం కూడా పట్టణ ప్రజలు, వాసవి క్లబ్స్ సంయుక్త ఆధ్వర్యంలో మాకు గైడ్లైన్స్ ఇచ్చినటువంటి పెద్దలు నాగమల్లేశ్వరరావు, అరవపల్లి సత్యనారాయణ గారు, ఆ తర్వాత ఇంకా మిగతా క్లబ్బుల వారు అందరూ కూడా ఈ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు చాలా సంతోషము. జై వాసవి. జై వాసవి.